వృషభ రాశి వారికి మాతృ రుణ శాపం వెంటాడుతోంది. అందుకే లైఫ్ సెటిల్ కాలేదు, సక్సెస్ అనేది లేక ఇబ్బంది పడుతున్నారు, సంతోషం లేదు. కాబట్టి వెంటనే ఈ పరిహారం చేసుకోవటం ద్వారా వీటన్నిటి నుంచి కూడా విముక్తి అనేది లభించి మాతృ రుణ శాప విమోచనం కలగడంతో పాటు జీవితంలో సక్సెస్ అనేది వచ్చి లైఫ్ సెటిల్ అవుతుంది. మరింతకు వృషభ రాశి వారు చేయవలసినటువంటి ఆ యొక్క పరిహారాలు ఏంటి, అవి ఎలా చేసుకోవాలి, అసలు మాతృ రుణ శాపం వెంటాడటం వల్ల వృషభ రాశి వారికి ఎలాంటి పరిస్థితులు అనేవి వారి యొక్క జీవితాన్ని తట్టాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. కొన్ని రాసుల వారికి శుభాలను, మరికొన్ని రాసుల వారికి తీవ్రమైన సమస్యలను ఎప్పుడూ కూడా ప్రకృతి ఇస్తూ ఉంటుంది. గ్రహాలలో వచ్చేటటువంటి మార్పుల వలన ఇలాంటి పరిస్థితులు అనేవి ఏర్పడడం జరుగుతుంది. ఈ విషయాన్ని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. కొన్ని రాసుల వారు వృత్తి మరియు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. 2024 సంవత్సరంలో ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సిన రాసుల్లో వృషభ రాశి కూడా ఒకటి అని చెప్తున్నారు. తీవ్రమైన సమస్యలను ఎదుర్కొనే ఈ కొత్త ఏడాదిలో వృషభ రాశి వ్యక్తులను మాతృ రుణ శాపం వెంటాడుతోంది. అందుకే లైఫ్లో వాళ్ళు సెటిల్ కాలేదు, సక్సెస్ అనేది వారి జీవితంలో రాక బాధపడుతున్నారు, సంతోషం లేదు. వారి మాతృ రుణ శాపంతో బాధపడే వృషభ రాశి వారికి ఎలాంటి సమస్యలు వస్తాయి, వాటిని ఎలా అధిగమించాలి, మాతృ రుణ శాపం నుంచి విముక్తులు అవ్వాలంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు చూసేద్దాం. రాశి చక్రంలో వృషభ రాశి అనేది రెండవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశికి చెందుతారు. కాకపోతే ఈ 2024లో మాతృ రుణ శాపం వృషభ రాశి వ్యక్తుల్ని వెంటాడుతోంది. కాబట్టి లైఫ్లో సెటిల్మెంట్ ఉండేది, సక్సెస్ అనేది ఉండదు, సంతోషం అనేది కూడా లేదు. మీకు ఎలాంటి శుభ ఫలితాలు రాక ఎన్నో ఇబ్బందుల్ని ఫేస్ చేయాల్సి వస్తోంది. మీకు రాబోయే ఉన్నత ఫలితాలకి ఈ మాతృ రుణ శాపం అడ్డుపడుతూ ఉంటుంది. కాబట్టి మీకు మాతృ రుణ శాపం అనేది అన్నింటా అడ్డంకిగా మారుతుంది. ఇలా ఎన్నో రకాలుగా ఇబ్బందుల్ని, కష్ట నష్టాలను ఎదుర్కొనే వృషభ రాశి వారు జీవితంలో ఒడిదుడుకులు చోటు చేసుకోవడంతో అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యాపారంలో కూడా ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. మీ బిజినెస్ నష్టాల్లో కూరుకుపోవడంతో పాటు లాస్లోకి వెళ్ళిపోతాయి. దాంతో దివాళా తీసే స్థాయికి మీ వ్యాపారం అనేది దిగజారిపోతుంది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు ఏ పని స్టార్ట్ చేసినా సరే మీకు ఈ టైంలో అస్సలు కలిసి రాదు.
మీకంతా కూడా వ్యతిరేకంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే అనారోగ్య సమస్యలతో బాధపడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయని జ్యోతిష్య పండితులు అంచనా వేసి మరీ చెప్తున్నారు. ఆర్థిక సమస్యలు ఆందోళనకరంగా మారుతాయని అంటున్నారు. చేతుల్లో డబ్బు లేక అప్పులు చేస్తారు. దాంతో అప్పుల భారంతో వాటిని తీర్చలేక అగాధంలోకి వెళ్ళిపోతారు. ఎకనామికల్గా ఎలాంటి సపోర్ట్ లేక డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఇదే సమయంలో ముఖ్యంగా ఖర్చు చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తుపెట్టుకోండి. మాతృ రుణ శాపంతో మీ కుటుంబ జీవితం కూడా కష్టాల్లో ఉంటుంది. అలాగే వృషభ రాశి వారి ప్రేమ జీవితం కూడా సమస్యలతో, కష్టాలతో నిండిపోయి ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి కెరియర్ గురించి నిర్ణయాలు తీసుకోవడంలో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంది. లేదంటే వృషభ రాశికి చెందిన వారు తీవ్ర ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి వ్యక్తులపై శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే మాతృ రుణ శాపం వెంటాడడం వల్ల చివరికి కష్టాలు, నష్టాలే మిగులుతాయి. వృషభ రాశి వారు అనారోగ్య సమస్యలతో బాధపడతారు. కెరియర్లోనూ అనుకున్న లక్ష్యాలను మీరు చేరుకోలేరు. తోబుట్టువులతో సంబంధాలలోనూ గణనీయమైనటువంటి మార్పులు రావడం జరుగుతుంది. ఖర్చులు అనేవి విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. రాహువు కారణంగా ఉద్యోగ వ్యాపారాలలో, వ్యక్తిగత జీవితంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి స్థితి ఖచ్చితంగా ఈ వృషభ రాశి వారు ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటి నుంచి మీ జీవితం ఒడిదుడుకులతో సాగుతూ ఉంటుంది. వృషభ రాశి వారు ఈ సమయంలో మానసిక, ఆర్థిక నష్టాలు ఎదుర్కొంటారు. మీ యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు పెరుగుతాయి. వాటిని మీరు అస్సలు తట్టుకోలేకపోతారు. అలాగే జీవనాన్ని సాగించడానికి ఈ సంవత్సరం పొడుగునా కూడా మీరు కష్టపడాల్సి వస్తుంది. వృషభ రాశి వారు గుర్తుపెట్టుకోండి, ఈ సమయంలో మీరు ఏ పని స్టార్ట్ చేయొద్దు. ఒకవేళ ఏదైనా ఒక పనిని ప్రారంభించాలి అని మీరు ఫిక్స్ అయితే 1కి 2 సార్లు థింక్ చేయండి. క్రిటికల్ సిచ్యుయేషన్స్లో మీ పరిస్థితుల్ని ఒక్కసారి తలుచుకుని సరైన డెసిషన్ తీసుకోండి. ఇకపోతే ఈ వృషభ రాశి వారికి మాతృ రుణ శాపం వెంటాడడం కారణంగా స్నేహితుల నుంచి సమస్యలు ఎదుర్కొంటారు. బంధువుల నుంచి ఎలాంటి సపోర్ట్ ఉండదు. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని చులకన భావంతో చూస్తారు. ఇక ప్రేమలో హెచ్చు తగ్గులు వస్తాయి. పరస్పర అవగాహన లేకపోవడం వల్ల మీకు మీ భాగస్వామికి మధ్య గొడవలు వస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మీరిద్దరూ మీ ఆహాన్ని కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ విషయంలో మీరు అజాగ్రత్తగా ఉండకండి. మీరు మీ ఇంటిని నిర్మించడానికి లేదా అప్గ్రేడ్ చేయడానికి అదనపు డబ్బును కూడా ఖర్చు చేయాల్సి ఉంటుంది. రాహు సంచారం 2024 కుటుంబ జీవితానికి కూడా అనుకూలంగా లేదు. కుటుంబంలో కొంత చట్టపరమైన సమస్యలు లేదా ఆస్తి సంబంధిత వివాదం ఉండే సూచనలు ఉన్నాయి. ఇక అలాగే ప్రయాణిస్తున్నప్పుడు అజాగ్రత్తగా ఉండకండి, అలర్ట్గా ఉంచండి.
చుట్టూ ఉన్న పరిస్థితుల్ని కనిపెట్టుకుంటూ ఉండండి. లేకుంటే మీకు చాలా నష్టం. మీకు మనశ్శాంతి కరువవుతోంది. ఇదంతా కూడా వృషభ రాశి వ్యక్తులకు మాతృ రుణ శాపం వల్లే జరుగుతుంది. ఈ కాలంలో ఒత్తిడికి దూరంగా ఉండాలి. మీరు ఆలోచించకుండా ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటే మీరు ఇబ్బందుల్లో పడవచ్చు. ఈ ఏడాదిలో రాహు సంచార సమయంలో చట్టపరమైన వివాదాల్లో ఇరుక్కునే అవకాశాలున్నాయి. అలాంటి పరిస్థితుల్లో ప్రశాంతంగా ఉండేందుకు ట్రై చేయండి. అంతేకాని మీరు టెన్షన్ పడిపోతే పరిస్థితులు మిమ్మల్ని మరింత భయపెడతాయి. ఇక అలాగే ఈ సమయంలో నోటి నుంచి వచ్చే ప్రతి మాటను కూడా ఆలోచించి మాట్లాడాలి. నోటిని అదుపులో పెట్టుకుంటేనే మానసిక ప్రశాంతత ఉంటుంది. మాతృ రుణ శాపం మిమ్మల్ని కష్టాల్లో పడేస్తుంది. ప్రేమికుల మధ్య గొడవలు వచ్చే అవకాశాలున్నాయి. ఈ టైంలో మీలో ఎవరో ఒకరు తగ్గితేనే మీ ప్రేమ బంధం నిలబడుతుంది. లేదంటే మధ్యలోనే విడిపోయే అవకాశం ఉంది. కుటుంబంలో కలహాలు రేకెత్తుతాయి. స్నేహితులతో వివాదం నడుస్తుంది. అలాగే వ్యాపారంలో నష్టంతో పాటు అనేక నిందల్ని కూడా వృషభ రాశి వారు మోయాల్సి ఉంటుందని, ప్రశాంతత ఉండదని చెప్పబడుతోంది. ఇకపోతే మాతృ రుణ శాపం ఉన్నవారికి సంతానం కలగదు. ఒకవేళ కలిగిన సంతానం చిన్నతనంలోనే నశించిపోతుంది. అలాగే ఈ శాపం అనుభవిస్తున్న వారిపై పిశాచి పీడ, దుష్టగ్రహ పీడ అధికంగా ఉంటాయి. వీళ్ళకి విపరీతంగా చెడు దృష్టి తగులుతుంది. అంతేకాకుండా వీరిని శత్రువులు దొంగ దెబ్బతీస్తారు. ఇకపోతే వృషభ రాశి వారు మాతృ రుణ శాపం నుంచి విముక్తులు అవ్వాలన్నా, వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలు సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి వృషభ రాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష్య పరిహారాల్ని ఫాలో అయితే అంతా మంచి జరుగుతుంది. వృషభ రాశి వారు మాతృ రుణ శాపం నుంచి విముక్తులవ్వాలంటే భాద్రపద అమావాస్య రోజున నల్లని నువ్వులు, తెల్లని చందనం, తెల్లని పువ్వులు నీటిలో వేసి రావి చెట్టుకు సమర్పించాలి. ఆ తర్వాత రావి చెట్టు దగ్గర స్వచ్ఛమైన నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఓం సర్వమాతృదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఇలా చేయడం వల్ల మీకు మాతృ రుణ శాపం నుంచి రిలీఫ్ లభిస్తుంది. ఇకపోతే శివుని ఆరాధించటం, సోమవారం నాడు, శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించటం వల్ల మీరు అనుకున్న పనులన్నీ జరిగి తీరుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్త స్తోత్రాన్ని పఠించండి. చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు. మాతృ రుణ శాపం నుంచి కూడా మీరు విముక్తులవుతారు. అలాగే మీకు కలగబోయే దుష్ప్రభావాల నుంచి రిలీఫ్ పొందడానికి బుధవారం రోజు ఉపవాసం పాటించండి.
అంతేకాకుండా ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి. ఇవన్నీ మీలో మంచి మార్పుల్ని కలగజేస్తాయి. కాకపోతే నల్ల నువ్వులను దానం చేయటం వల్ల మీకు శని దోషం పోతుంది. ఏదైతే ముఖ్యమైన పనికి వెళ్లే ముందు యాలకుల గింజలను నమలడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శ్రీరామ రక్ష స్తోత్ర పఠించటం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మీకు ఏదైనా గండం పొంచి ఉన్నా దాని కారణంగా జరిగే భారీ ప్రమాదం నుంచి కూడా మీరు బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా పోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి చూశారు కదా, వృషభ రాశి వారు మాతృ రుణ శాపం నుంచి బయటపడటానికి ఎలాంటి పూజా పరిహారాలు చేయాలి, అలాగే ఆ పూజని ఏ విధంగా చేయాలి ఏంటి అనే విషయాలను వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.